నా కనులకు మాయపరులు కమ్మి రెప్పపాటు కాలంలో కనిపించి కనిపించకుండా మాయమైతివా తండ్రి. శ్రీనివాస, వెంకటేశ, గోవింద, నారాయణ, ఇన్ని నాళ్ళుగా నీ కోసమే ఎదురు చూసి ఇన్ని నాళ్ళుగా నీ కోసమే ఎదురు చూసి మాయ చేసితివయ్యా నీ మహిమ చూపి. ఏలదయరాదు స్వామి, ఏలదయరాదు ఈ దీనురాలిపై, ఏలదయరాదు ఈ దీనురాలిపై. ఎలుగు రాసిన గొంతెత్తి పిలుచుచుండా పిబరే రామరసం, పిబరే రామరసం రసనే పిబరే రామరసం, పిబరే రామరసం రసనే పిబరే రామరసం, పిబరే రామరసం. రామ అన్న, కృష్ణ అన్న, గోవింద అన్న నీవే కదా. నా కనులకు మాయ పొరలు కమ్మి మాయమైతివా తండ్రి. జనన మరణ భయ శోక విదూరం రామా జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిజమాగమ సారం, సకల శాస్త్ర నిజమాగమ సారం, సకల శాస్త్ర నిజమాగమ సారం, సకల శాస్త్ర నిజమాగమ సారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. గోవింద నారాయణ అచ్యుత అనంత మాధవ కేశవ, నన్నేల మాయ చేసేదివయ్యా. శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం రామా. శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం సుఖ శౌనిక సుఖముఖ పీఠం సుఖ శౌనిక కౌశిక ముఖ పీఠం సుఖ శౌనిక కౌశిక ముఖ పీఠం సుఖ శౌనిక కౌశిక ముఖ పీఠం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే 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 రామరసం. స్వామి, అక్కగారి యందు అత్తగారి యందు నేను చేసిన నేరమేమిటి? నా యందలి అపరాధం ఎందుకు స్వామి? ఎందుకు నన్ను ఇలా శిక్షిస్తున్నారు? నేనేం పాపం చేశాను స్వామి? నేనేం పాపం చేశాను?
షబ్బబ్బబ్బా. ఏమిటోనయ్యా ఈ రాగాలతోటే సరిపోతుంది. ఈ కొంప మొత్తం ఏమీ లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, ఏమీ లేదు. నోరంతా ఒకటే సైజేడింది. ఏదైనా పెద్దది ఇంట్లో ఉంది, ఏదైనా చేసి పెడదామని ఏమన్నా ఉందా? పెద్ద కోళ్ళకి లేకపోయా, చిన్న కోళ్ళకి లేకపోయా. పెద్ద కోళ్ళ చూస్తే పెత్తనాలు సరిపోతున్నా, చిన్న కోళ్ళ చూస్తేనే రాగాలు తీయటం సరిపోతున్నాయి. ఈ ఇల్లు ఈ రకంగా అయింది. ఏమే చంద్ర, ఏం చేస్తున్నావు లోపట?
వస్తున్నాలే, చేసి చేసి అలిసిపోతున్నా ఇంట్లో పని.
అబ్బా, చేసి చేసి ఇంట్లోకి రావటంతో ఉషా ఉసూరుమంటా వస్తావు, బయట ఆలోచనలు మాత్రం బ్రహ్మాండంగా చెబుతావు.
నీకన్నానా?
సరే కానీ నోరుకు అది చేసేటట్టుంది, ఏమన్నా చేయొచ్చుగా?
పరమాణం చేస్తాలేత్త.
పర్వాణం చేస్తావా? సరేనమ్మా. సరే కానీ పర్వాణం ఎట్ట చేస్తావు? నువ్వు ఎప్పుడు చేయలేదుగా.
పరమాణం నేను ఎప్పుడు చేయలేదా?
ఎప్పుడు చేసావే?
ఏంది చేసేయని చాలా ఉన్నాయి దాంట్లో, నాకు తెలుసు, నేను ఎప్పుడు చేయలేదు.
అదే అదే ఏమేస్తా?
కానీ తెడ్డు నాకు చెయ్యి ఎందుకు కాల్చుకోవాలా, నువ్వు చేస్తాడు నేను ఎందుకు చేయటం?
అందుకా మెలకొని ఊరుకుంటుంది నువ్వు.
దాంట్లో ఏమేమి వెయ్యాలంటే నేను చెబుతా.
నీకు ఇంకా చేత కాదేమో నేను చూస్తా ఊరుకున్నానే.
నేను ఏమేమి చేస్తానో ఇప్పుడు చెబుతా ఇను.
చెప్పు ఏమేస్తా?
ద్రాక్షాలు, జీడిపప్పు, మరి బాదం పప్పు, గన్నేరు పప్పు ఇంత.
అబ్బో, ఆహా, ఓసి నీ అమ్మకడు మాడ గన్నేరు పప్పు తింటే ఉంటామంటే సస్తామైతే.
ఎందుకు మీరు నవ్వుతున్నారు? గన్నేరు పప్పు వేసుకోరా? వేసుకోవచ్చా? వేసుకోవచ్చని చెప్పండి అయ్యా బాబు, మీరు ఏం
ఏమే వాళ్ళు నువ్వు తిక్కలు దానివో తెలియట్లా, నేను తిక్కలు దానివో తెలియట్లా.
వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు అంటావు.
మరి లేకపోతే మరి గన్నేరు పప్పు వేసుకుంటే మరి సావరు. వాళ్ళు నవ్వుతున్నారంటే ఎందుకు నవ్వరే మరి?
దీన్ని పంపిద్దామని నా బాధ.
నన్ను పంపిద్దామని.
సరే కానీ గన్నేరు పప్పు వేసుకుంటే బాగా ఇంతలా నవ్వుతారంట.
సరేనమ్మా, బాగా పరమాణము ఒక టిఫినీకి పోసి మిమ్మకి మీ నాన్నకి పంపి.
గన్నేరు పప్పు వేసి
మరి లేకపోతే బాగుండిద్దని చెబుతున్నావుగా.
ఎవరో నీ పోటమ్మ చెబితే నేను నీకు పెడదా ముందు అనుకున్నా.
అందుకని నేను ఇప్పుడు అడగటం మంచిదైంది, లేకపోతే నువ్వు తీసుకెళ్ళి ఆ గన్నేరు పప్పు వేసేదానివి, మన ఇద్దరు తెచ్చేవాళ్ళవి.
సరేలే అత్త, సరే కానీ అదొక చిన్న కోరిక అత్త,
ఏమిటే నువ్వు కాకపోతే ఎవరు అడుగుతారా? ఏమిటో చెప్పవే, ఏం అడుగుతున్నావే?
చాలా నుంచి అడుగుతా అనుకుంటున్నా, ఏమనుకుంటున్నా. అదే
ఏంది? అవి మాత్రం అడగబాకు, ఏదన్నా అడుగు కానీ.
అత్త, ఆ తిరుపతమ్మ నగలన్నీ పెట్టిలో ఉన్నాయి కదా, అవి పెట్టుకుంటా.
అయ్యా పెట్టుకోవే, నిన్నెవరు కాదన్నారు? కాదు ఇంక అది పెట్టుకునిద్దా సచ్చిద్దా, నువ్వే పెట్టుకోవే.
కాటి కాళ్ళు చంపేది అవి మాత్రం ఈదంట. తిరుపతమ్మ పెట్టుకోవచ్చు మళ్ళీ ఐదంట. సరేలే అత్త, ఏదైతే పోయి పెట్టుకొని అంత ఉన్నాయిగా.
సరే వెళ్ళు. ఏమే ఎట్రా? అది కాదే, దబా దబా పెట్టుకోమనంగానే వెళ్ళిపోతున్నావు, తాళం నీ దగ్గర ఉందా?
తాళం నీ దగ్గరే ఉందిగా, మర్చిపోయాను అత్త.
మరి ఎందుకు అడావుడికి వెళ్తున్నావు ఎందుకు?
చెప్పావు కదా పెట్టుకున్నామని ఆనందంతో తొందరగా పో.
సరే సరే, ఇదిగో తాళం, ఇదిగో జాగ్రత్తగా వెళ్ళి పెట్టి తీసి వాటిలో నగలు తీసుకొని మళ్ళీ తాళం వేసి తాళం జాగ్రత్తగా నాకి.
సరే
ఏంది చెయ్యి దబక్కని చాపా?
నేను సరే.
ఇచ్చేదేనా? సరే జాగ్రత్త. సరే పక్కింటి వాళ్ళ ఇంటికాడ శ్రీమంతం జరుగుతుందంటే నేను వెళ్ళొస్తాను. నేను వచ్చేలోపు నగలు మొత్తం శుభ్రంగా పెట్టుకొని జాగ్రత్తగా ఉండు. ఇల్లు జాగ్రత్త, నువ్వు అడావుడిలో పడ్డావంటే ఏ దొంగలో పడ్డారంటే ఉండే కాసుకు దోసుకుపోతారు.
వామ్మో.
అదే మూలన కూర్చొని శ్రీనివాస శ్రీ వెంకటేశ అంటుంది. జాగ్రత్త.
సరేలే.
ఏమో మొత్తం నగలు మొత్తం పెట్టుకో, కుట్టారో పెట్టుకో, 5-6 ఏళ్ళు ఉండదు, సరేనా?
పెట్టు.
ఇంకా తగ్గాలి నీ జోరు, నా చేతికి వచ్చాయి తాళాలు, నా చేతికి వచ్చాయి తాళాలు. కాలం మారింది మైండ్ తగ్గాలి నీ జోరు, నా చేతికి వచ్చాయి తాళాలు, నా చేతికి.
ఏమిటోనమ్మా, ఆ పేరంటానికి వెళ్ళానే కానీ వదిన గారు ఆ నగలు ఎక్కడ చేపించారు, వదిన గారు ఈ చీరలు ఎక్కడ కొన్నారని ప్రతి వాళ్ళు అడిగటమేనమ్మా. ఏందో దిష్టి తగిలిందో ఏమో. ఆ చంద్రమ్మ వచ్చిన తర్వాత 1 కేజీ మిరగాయలన్న తీసుకొని దిష్టి తీపించుకోవాలి. అది సరే కానీ దీన్ని నగలు పెట్టుకోమని ఇంట్లో పంపించాను, ఇది నగలు పెట్టుకుందో లేదో. పెట్టుకునేదిలే. ఈ నగలంతా నగల బిసాజంతా ఈటి బాబు లాంటి నగలు చేపించేదాన్ని. ఏదో ఈ పిచ్చి దాచిపడిందని ఆ నగలు పెట్టుకోమన్నా. ఏమే చంద్ర, పెట్టుకోవడం మొత్తం అయినాయా? ఏమిటోనమ్మా ఏమిటోనమ్మా, తిరిగి తిరిగి వచ్చి అంతా నాకేందో మైండ్ ఒక రకంగా అయిపోయింది. నాకు ఏమీ అర్థం కావటం లేదు. కాస్త విశ్రాంతి నా తీసుకుంటాను.
అత్తయ్య, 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 ఇప్పుడు నేను ఎట్టున్నా?
అమ్మా తిరుపతమ్మ, అమ్మా తిరుపతమ్మ, నిన్ను చూస్తుంటే నా
నేను అత్తయ్య, నేను చంద్రమని, మీ పెద్ద కోడల్ని.
కాదు, నువ్వు చంద్రమ్మ కాదు, సాక్షాత్తు ఆ వైకుంఠం నుంచి దిగి వచ్చిన లక్ష్మీదేవి మా తిరుపతమ్మవి.
అమ్మో, మా అత్తకు మైండ్ పోయింది. నేను తిరుపతమ్మని కాదత్త, నేను చంద్రమ్మని.
చంద్రమ్మవా?
సరిగా చూడత్తా.
ఏమిటే నా మనసు అదో రకంగా అయిపోయింది.
అత్త, తిరుపతమ్మ నగలన్నీ పెట్టుకోమన్నావుగా, నేను పెట్టుకొని వచ్చే చూడు ఎట్టున్నాను.
ఏమిటి? బాగానే ఉండవే.
బాగానే ఉన్నాను.
బ్రహ్మాండం. అబ్బో ఏమిటే, ఏంది ఒళ్ళంతా దురద పడుతుంది ఏమిటే?
ఏందత్త సురుకు సురుగ్గా ఉంది? అబ్బో, వాళ్ళంతా సురుకు సురుగ్గా ఉందమ్మో. ఈ నగలు నాశనం అయిపోయింది, నగలు వద్దు ఏమొద్దు తల్లు.
ఏమిటే
నా కోడలు, నా కోడలు బంగారం అని ఈ నగలు. వామ్మో, ఇంట్లో పాము వచ్చింది అత్త.
అత్తయ్య, అది పాము కాదు అత్తయ్య, సుబ్రహ్మణ్యేశ్వరుడు నాగేంద్ర స్వామి అత్తయ్య. అలా అనకండి అత్తయ్య. దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెలు జల్లి నగన్న.
ఇల్లలికి ముగ్గు పెట్టి నగన్న ఇంట మల్లెలు జల్లి నగన్ మల్లెల వాసనకే నగన్న కొలాట మడిపోరో నగన్ మల్లెల వాసనకే నగన్న కోలాట మడిపోరో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. బాలలంత కలసి నగన్న బావి నీళ్ళకిళితే నగన్న బాలలంత కలసి నగన్న బావి నీళ్ళకిళితే నగన్ బావిల ఉన్నావా నగన్న ఓ బాల నగుమయ్యో నగన్ బావిల ఉన్నావా నగన్న ఓ బాల నగుమయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్న అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగుల కొండ నగన్ కొండల ఉన్నావా నగన్న ఓ కోడె నగుమయ్యో నగన్ కొండల ఉన్నావా నగన్న ఓ కోడె నగుమయ్యో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. ఊరి చివర ఉన్నది నగన్న ఊడల మర్రొకటి నగన్న ఊరి చివర ఉన్నది నగన్న ఊడల మర్రొకటి నగన్ ఊడల మర్రన్నో నగన్న కోమల పుట్టన్నో నగన్ ఊడల మర్రన్నో నగన్న కోమల పుట్టన్నో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న. శిరసున ఉన్నాయి నగన్న సీతమ్మ పాదాలు నగన్న శిరసున ఉన్నాయి నగన్న సీతమ్మ పాదాలు నగన్ సీతమ్మ పాదాలు నగన్న నీ చల్లని చూపు నగన్ సీతమ్మ పాదాలు నగన్న నీ చల్లని చూపు నగన్ దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న నాగో. నడుమున ఉన్నాయి నగన్న 40,000 మచ్చాలు నగన్న, నడుమున ఉన్నాయి నగన్న 40,000 మచ్చాలు. మచ్చ మచ్చ నడుమా నగన్న నీ మహిమ చాటవయ్యో నగన్న, మచ్చ మచ్చ నడుమా నగన్న నీ మహిమ చాటవయ్యో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నగన్న, దిగు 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 నాగా నగన్న దివ్యా సుందర నాగో నాగరాజ శివనాగరాజ నాగరాజ శివనాగరాజ నాగరాజ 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 నాగరాజ.
అమ్మయ్యా, అమ్మో అత్తయ్య.
అమ్మ అందరికి పసుపు నీళ్ళు చల్లండి, నిమ్మకాయ ఇవ్వండి, అమ్మవారి బొట్టు పెట్టండి.